జై శ్రీమన్నారాయణ. అవునండి, మీరు చూస్తున్నది కరెక్టే. ఎందుకు అంటే ప్రపంచంలో ఎక్కడా లేని బంగారు శివలింగము, అంతేకాకుండా స్వర్ణాకర్ష భైరవ అనేది ఇక్కడ స్పెషల్ అండి. మరి ఇది ఎక్కడ అనుకుంటున్నారా? యాదగిరిగుట్ట దగ్గరలోనండి, నాగిరెడ్డిపల్లి. దీనిని రమణానంద మహర్షి స్థాపించారండి. ఇక్కడ ఒక్కటి కాదు, రెండు కాదు, చెప్పడానికి మాటలు సరిపోవు, చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. ఎందుకు అంటే ప్రతిదీ ఒక అద్భుతం. ఇక్కడ దశమహావిద్యలు, అమ్మవార్లు, శివలింగాలు చెప్పలేనన్ని. అంతేకాకుండా సాయిబాబా ఎన్నో ఎకరాలతోటి ఉందండి. ఇక్కడ నిత్య అన్నదానం కూడా ఉంటుంది. మీరు ఇవన్నీ చూడాలంటే దాదాపు చాలా సమయం పడుతుంది. సో మీరు వెకేషన్స్లో కానీ, వీకెండ్లో కానీ, పండగలప్పుడు కానీ, కార్తీక మాసంలో వనభోజనాలకు కానీ, మీరు ఏదైనా దగ్గరలో ఉంది కాబట్టి తప్పకుండా వీటిని మీరు దర్శించండి. ప్రతిదీ ఇక్కడ మీకు చెక్కబడి ఉన్న ప్లేస్లో కింద వాటి పేర్లతో సహా ఉందండి. దశమహావిద్యలు మహా భయంకరంగా రూపాలలో ఉంటాయి, కానీ ఇక్కడ ప్రశాంతంగా ఉంటాయి. ఒక్కొక్కటి నిదానంగా చూసుకుంటూ వెళ్ళండి, ఎక్కడ మీకు లేనివన్నీ కనిపిస్తాయి. అంతేకాకుండా స్వర్ణాకర్ష భైరవ అంటే దాని కింద అమ్మవారు లక్ష్మీదేవి, ఒక పక్క కుబేరుడు కూడా ఉంటారు. చాలా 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 అద్భుతంగా ఉందండి. మొత్తం శివలింగాలు నీటిలో అభిషేకం ఎప్పటికీ జరుగుతూ ఉంటాయి. అదొక అద్భుతం. మీరు ఒకే స్థలంలో ఇన్ని చూడడం అంటే చాలా అదృష్టం అనుకోవాలి మనకు. ఆ రమణానంద మహర్షి మనకి కల్పించారు. సో మీరు ప్రతిదీ చూడండి. Please like, share and subscribe my channel. ఒకవేళ పెద్దవాళ్ళు కానీ ఇంత తిరిగి చూడలేదు అనుకుంటే మీకు ఆటో ఫెసిలిటీస్ కూడా ఉన్నాయండి. ఇక్కడ తిరుగుతూ చూపిస్తారు వాళ్ళు. మీరు నిదానంగా వెళ్ళమంటే వెళ్తారు. అలాగే బంగారు శివలింగానికి 500 రూపాయలు ఇస్తే మీకు అభిషేకం చేసుకునే అవకాశం కూడా ఉంది. అది ఉదయం మాత్రమేనండి. ఇక్కడ పితృదేవతలకు సంబంధించిన స్వాదాదేవి, స్వాహాదేవి ఎక్కడ లేనివి కనిపిస్తాయి. అంతేకాక దశమహావిద్యలు వారి భర్తలతో సహా ఉన్నాయండి. ప్రతిదీ ఒక అద్భుతమే. ఇది జస్ట్ అమ్మవార్లకే ఇంత వీడియో పట్టింది అంటే మీరు ఊహించండి ఎంత సమయం పడుతుందో చూడడానికి. ఇక్కడ అన్నదానం కూడా జరుగుతుందండి. భోజనం కూడా చేయొచ్చు ఫ్రీగా. తప్పకుండా దర్శించాల్సిన ప్లేస్. పిల్లలకు మాత్రం తప్పకుండా తీసుకెళ్ళి చూపించండి. ఎందుకంటే ఇన్ని రకాల శివలింగాలు ప్లస్ అమ్మవార్లు రూపాలు, ఇంకా సాయిబాబా అనేక రూపాలతో కూడి ఉందండి. ఇంకొక అద్భుతం మీకు త్వరలో చూపిస్తాను ఈ ఇంకో వీడియోలో. Please like, share and subscribe my channel. Thank you.